సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమి?
సొంత భూమే సార్.
సొంత భూమేనా? తాతల తండ్రుల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా? ఏం పండించినావు ఈసారి? ఏమేసినావు?
వడ్లు ఇంత వేసుకుంటాం సార్, మక్కలు వేసినాం సార్.
వేసుకున్నావు.
పోయినసారి బుడ్డలు వేసింది, ఇప్పుడు మక్కలు వేసాం, ఇంత వడ్లు వేసినాం.
అవునా? మంచిది మంచిది, మంచిగా చేసుకో. అందుకే మీకు అందరికీ కష్టం తీరవాలి, అప్పు ఉండొద్దని, అప్పుల సమస్య ఉండొద్దని.
మీ దయ వలన మాకేం సార్.
చెప్పుకొని ఇప్పటికీ మనం రాజకీయాల్లో వాడుకుంటుంటాం. ఇప్పుడు వరంగల్ డిక్లరేషన్లో ఎలా అయితే రాహుల్ గాంధీ గారు అది నిజమా అబద్ధమా అని చాలా మంది నమ్మినా నమ్మకున్నా ఆ రోజు డిక్లరేషన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మనం కూడా అంటే మాలాంటి వాళ్ళు కూడా ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క వేదిక పైన రాహుల్ గాంధీ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మనం రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు అక్కడ ముఖ్యమంత్రి గారైనా సరే, ఇక్కడ రాజేష్ రెడ్డి గారైనా సరే ఈ వేదికను ఎక్కించారు. ఆ రుణమాఫీ ఇచ్చి ఆ రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి రుణం ఈరోజు మనం తీర్చుకుంటున్నాం. ఎలా అయితే రుణమాఫీ అంటే ఈ రోజు ఈ డేటు ప్రతి ఒక్క రైతన్న గుండెలో రాసి పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద అమౌంట్ 2 లక్షల రుణమాఫీ ఎక్కడ ఇవ్వలేదు, ఇవ్వలేరు కూడా. ఎందుకంటే మనం మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీలు మొన్న చెప్పారు రుణమాఫీ ఇస్తున్నామని. ఆగస్టు 15 లోపల రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఇస్తామంటే ఒక పెద్ద అంటాడు రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఆధార్ కార్డు ఉంటే ఇస్తారు, లేకపోతే అది లేకపోతే ఇది ఇయ్యరు, ఇది లేకపోతే అది ఇయ్యరు అని దొంగ మాటలు చెప్పారు. కానీ